సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం గుమ్మడిదల మున్సిపాలిటీ పరిధిలో దోమగూడ వార్డు ఉన్న నల్లకుంట పారిశ్రామిక వ్యర్థ జలాలతో నిండిపోయింది. దీని కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పైభాగంలో ఉన్న పరిశ్రమలు, ముఖ్యంగా హెటిరో పరిశ్రమ శుద్ధి చేయని కాలుష్య జలాలను వర్షాలకు అదునుగా నేరుగా నల్లకుంటలోకి వదిలిపెడుతున్నారని గ్రామస్తులు మండిపడుతున్నారు. ఈ కాలుష్య జలాల వల్ల దిగువనున్న పొలాలు, పంటలు పూర్తిగా నాశనమవుతున్నాయి. ప్రస్తుతం పూర్తిగా కాలుష్యంతో నిండిపోయిన నల్లకుంట నుంచి అలుగుపారి దిగువన ఉన్న ఉప్పరి దోమగూడు రాజనాల చెరువు కూడా కలుషితమయ్యే ప్రమాదముందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
గత పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి ఈ వ్యర్థ జలాలతో మేము చాలా అనారోగ్య సమస్యలు ఫేస్ చేస్తున్నాము. ఇకనైనా కళ్ళు తెరిచి ఇకనైనా కళ్ళు తెరిచి అధికారులు కానీ అనధికారులు కానీ దీనికోసము పోరాడి ఈ కలుషిత జలాలను వెంటనే అరికట్టాలని మా గ్రామ ప్రజల తరఫున, దోమాడు గ్రామ ప్రజల తరఫున మరియు రైతుల తరఫున మేము వేడుకుంటున్నాం.
నా పేరు మంగయ్య, దోమాడు గ్రామం, గుమ్మడిదల మున్సిపల్. ముఖ్యంగా ఏంటంటే రైతుల గోస చాలా ఘోరంగా ఉంది. రైతులు గోసపడుతుర్రు. వాడేమో చాలా ఇక్కడ వచ్చి కంపెనీలు పెట్టి ఇక్కడ మాకు కెమికల్ ఇచ్చి అవన్నీ మెడిసిన్ అంతా అక్కడ అమెరికా, జర్మనీ అని అక్కడ మందులు అమ్ముకోవడం తప్ప మమ్మల్ని మొత్తం ఇట్లా ఎంత అంటే పిల్లలతో సహా మేము మేము చిన్నగా ఉన్నప్పుడు సంది చాలా మంచిగా తాగి తిని ఈత కొట్టే వాళ్ళం చెరువులో. ఇప్పుడు తాగుడు కాదు ఇంకుడు గుంతలు లేక మొత్తం అయ్యి మా మండలం మొత్తం పాకింది. దయచేసి స్పందించి హెటిరో కంపెనీ మొత్తాన్ని మూసేయాలని కోరుకుంటున్నా. ఎందుకంటే దోమాడు గ్రామాన్ని సేవ్ చేయండి.